నా Sadist మొగుడు ఎపిసోడ్ 85. వీర్ మనుషులు వాడికి నరకం చూపించి చంపుతూ ఉన్నారు. వాడి ఆర్తనాదాలతో ఆ ప్రదేశం మొత్తం దద్దరిల్లిపోయింది. దివిత్ ఆ సౌండ్స్ భరించలేక చెవులు మూసుకున్నాడు. రే బాబు, నా వల్ల కావట్లేదురా, వాడి సంగతి వాళ్ళు చూసుకుంటారు, కానీ ఇంకా మనం వెళ్దాం పదా అన్నాడు దివిత్. కానీ వీర్ కళ్ళు మాత్రం కోపంతో ఎర్రగా ఉండటంతో వీర్ వీర్ అంటూ తనని కదుపుతూ పిలిచాడు దివిత్. ఏంట్రా అడిగాడు వీర్ ఫ్రెండ్ వైపు చూస్తూ. ఏమైందిరా, ఎందుకలా ఉన్నావు అడిగాడు దివిత్ ఫ్రెండ్ భుజం మీద చెయ్యి వేసి. ఏం లేదులేరా అంటూ తన మనుషుల వైపు చూస్తూ వాడి పని చూడండి అంటూ వాళ్ళకి ఆర్డర్ పాస్ చేసి ఫ్రెండ్స్తో కలిసి తిరిగి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఇక ఇంటికి వెళ్ళి కొన్ని ఫైల్స్ అవి పట్టుకొని తిరిగి ఆఫీస్కి వెళ్ళిపోయారు ఇద్దరు. వన్య విహాన్ ఆడుకుంటూ టైం గడిపేస్తూ ఉన్నారు. సుగుణ గారు రాజ్ గారు పని మీద బయటికి వెళ్ళటంతో చందన మైథిలి ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకేంటి మేడం అడిగింది మైథిలి ఫ్రెండ్ వైపు చూస్తూ. ఏముంటుంది, ఏమీ లేదు, మమ్మీకి నిన్న ఫోన్ చేసి చెప్పా ఇలా ఇండియా షిఫ్ట్ అయిపోతున్నాము అని. మమ్మీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అంది చందన. అవునా, నేను మనుకి కాల్ చేసి చెప్పా, తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, వాళ్ళకి ఇంకా పండగేలే అంటూ మాట్లాడుకుంటూ ఉండిపోయారు. ఇక ఆ రోజు రాత్రి కూడా కొంచెం లేట్గానే ఇంటికి వచ్చారు దివిత్ ఇంకా వీర్లు. అప్పటికే పిల్లలకి అన్నం పెట్టేసి నిద్రపుచ్చేశారు ఇద్దరు. ఇక సుగుణ గారు రాజ్ గారు కూడా తినేసి తమ రూమ్లోకి వెళ్ళిపోయారు పడుకోవడానికి. చందన మైథిలి మాత్రం భర్తల కోసం ఎదురు చూస్తూ ఉండిపోయారు. ఈరోజేమి ఇంత లేట్ అయిపోయారు అడిగింది మైథిలి తన భర్తని అన్నయ్యని చూస్తూ. అరే అన్నీ క్లియర్ చేసుకొని రావాలి కదా, సో కొంచెం లేట్ అవుతుంది అన్నాడు వీర్. మరీ రాత్రి 11 వరకునా? ఇప్పుడు తింటే హెల్త్ ఏమవుతుంది? మైథిలి, అన్నం తినేసాక క్లాస్ పీకవా, బాగా ఆకలిగా ఉంది, మేము ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాము అన్నాడు దివిత్. సరే ముందు వెళ్ళండి అంది చందన. ఇక వీళ్ళ మాటలకి నిద్ర లేచి వచ్చిన పని ఆమె వైపు చూస్తూ, మీరు వెళ్ళి పడుకోండి, మేము తినేస్తాము అంది మైథిలి. అయ్యో పర్లేదమ్మా, మీరు కూర్చోండి, నేను వడ్డిస్తాను అంది ఆమె. అయ్యో ఆల్రెడీ పడుకున్నారు, మళ్ళీ లేచి రావాలా, మేము వడ్డించుకొని తింటాము, మీరు వెళ్ళి పడుకోండి అంది చందన. ఇక ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఒక 10 నిమిషాలకి వీర్, దివిత్ ఇద్దరూ రావటంతో వాళ్ళకి వడ్డిస్తూ తాము కూడా వడ్డించుకుని కూర్చున్నారు. ఇప్పటి వరకు తినలేదా? అడిగాడు వీర్ సీరియస్గా భార్య వైపు చెల్లెలి వైపు చూస్తూ. మీరు లేకుండా మేం తింటాము అని అనుకుంటున్నారా? మేము తినము అంది మైథిలి. ఇవే తగ్గించుకుంటే బాగుంటుంది, మేము ఏదో ఒకటి తింటాం కదా, మీరు ఇలాగే ఉంటే మీ హెల్త్ ఏమవుతుంది? మరి మీ హెల్త్ ఏమవుతుంది ఈ టైం వరకు తినకపోతే? అడిగింది చందన. మాటకి మాట సమాధానం మాత్రం బాగా ఇస్తారు అన్నాడు వీర్. వీర్ వైపు సీరియస్గా చూస్తూ, హలో మిస్టర్, ముందు తిను, తర్వాత మాతో యుద్ధం చేద్దురు ఇద్దరూ కలిపి. అయినా నీ కూతురు ఎంత గోల పెట్టి పడుకుందో తెలుసా, డాడీ కావాలి డాడీ కావాలి అంటూ. రేపు ఉదయం అది లేచిన తర్వాత నీకుంటుంది అంది మైథిలి. నా బుజ్జి తల్లి నన్నేమీ అనదు, నీలా కాదు, నన్ను అర్థం చేసుకుంటుంది తను అన్నాడు వీర్. వీర్ వైపు సీరియస్గా చూస్తూ తింటూ ఉంది మైథిలి. ఇక నలుగురు తినేశాక అక్కడి నుంచి చందన, దివిత్ తన రూమ్లోకి వెళ్ళిపోతే వన్య విహాన్ పడుకున్న దగ్గరికి వెళ్ళి వాళ్ళని చూసి వాళ్ళ నుదుటిన ముద్దు పెట్టుకొని అప్పుడు తిరిగి భార్యని తీసుకొని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు వీర్. ఇంకొక 3 డేస్లో మన తిరుగు ప్రయాణం మొదలవుతుంది కాబట్టి అన్నీ ప్యాక్ చేసుకోండి మేడం అన్నాడు వీర్. ఓకే అంది మైథిలి మంచం మీద కూర్చుంటూ. సరే కానీ గ్యాప్ వచ్చి 1 వీక్ అవుతుంది కదా, సో కొంచెం గ్యాప్ని ఫిల్ చేద్దామా అడిగాడు వీర్ భార్య నడుము చుట్టూ చేతులు వేసి. ఏంటి గ్యాప్ ఫిల్ చేస్తావా? ఇప్పుడు కానీ నువ్వు గ్యాప్ ఫిల్ చేసేసరికి 3 4 అవుతుంది. ఇంకా పడుకున్న అరగంటకి నీ కూతురు వచ్చి లేపుతుంది. నా వల్ల కాదు, ఈ రోజుకి నన్ను వదిలే బాబు అంది మైథిలి. ఏంటే ఏం వదిలేయాలి? నేనేం వదలను, ఏం చేసుకుంటావో చేసుకో, నాకు ఇప్పుడు నువ్వు కావాలి అన్నాడు వీర్. వీర్ వైపు చూస్తూ, అర్థం చేసుకో బాబు, మనం ఇండియా వెళ్ళాక నీ ఇష్టం, నేను అస్సలు నువ్వు చెప్పను అంది మైథిలి. పోవే, నువ్వు బాగా మాటలు నేర్చేసావు. ఒకప్పుడు నేనేం చెప్తే అది వినేదానివి, కానీ ఇప్పుడు అలా లేవు, బాగా తెలివి మీరిపోయావు అన్నాడు వీర్. మరి తమరి భార్యగా ఉన్నప్పుడు ఈ మాత్రమైనా మెలకువలు తెలుసుకోవాలి కదా సార్, లేదంటే నేనే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే మరి నేర్చుకోక తప్పడం లేదు అంది మైథిలి అమాయకంగా ఫేస్ పెట్టి. ఇంకొక 2 నిమిషాల్లో నువ్వు పడుకోకపోతే మూడో నిమిషం ఘోరాలు జరిగిపోతాయి అన్నాడు వీర్ ఇంటెన్స్ లుక్స్తో. ఆ మాటకి భర్త వైపు భయంగా చూస్తూ వెంటనే కళ్ళు మూసుకొని నిద్రపోయింది. భార్య చేష్టలకి నవ్వుకుంటూ ఉన్నాడు వీర్. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే తల్లిదండ్రుల రూంలోకి వచ్చి నిద్ర లేపుతూ ఉంది వన్య. మమ్మీ లే, నా టైం 6 అయింది, లే మమ్మీ అంటూ తన బుజ్జి బుజ్జి చేతులతో మమ్మీని లేపుతూ ఉంది వన్య. అబ్బా వన్య బంగారం, కొంచెం సేపు పడుకోనివ్వవే నన్ను, అస్సలు డిస్టర్బ్ చేయకు, దా నువ్వు కూడా పడుకో అంటూ తన పక్కన పడుకోబెట్టుకుంటూ చెప్పింది. నో you లే మమ్మీ అంటూ కొడుతూ ఉంది వన్య. ఇక కూతురి బాధపడలేక లేచి కూర్చుంది మైథిలి. ఇక వన్య తల్లి లేవగానే తండ్రిని లేపడం మొదలుపెట్టింది. మమ్మీని కొడుతూ లేపుతూ ఉంటే డాడీకి మాత్రం ముద్దులిస్తూ లేపుతూ ఉంది. డాడీ గెటప్ అంటూ బుగ్గ మీద ఒక ముద్దు ఇచ్చి లేపుతూ ఉంది. ఒసేయ్, నన్ను కొడుతూ లేపి మీ డాడీకి మాత్రం కిసెస్ ఇస్తూ లేపుతున్నావా? ఇది చాలా అన్యాయం కదా అంది కూతురి వైపు చూస్తూ. మై నాన్న అంది వన్య. ఇక కూతురు భార్య మాటలకి లేచి కూర్చున్నాడు వీర్. కూతురి వైపు ఉక్రోషంగా చూస్తూ తను బుగ్గ మీద ముద్దు పెట్టినది తుడిపేసి భర్తకి తనే ముద్దు పెట్టింది. అది చూసిన వన్య తల్లి వైపు సీరియస్గా చూస్తూ, why you keep ముద్దు మై నాన్నకి, why you keep ముద్దు అడిగింది సీరియస్గా మైథిలి మీదకి వస్తూ. నా మొగుడు నా ఇష్టం, ముద్దు పెట్టుకుంటా ఇంకేమైనా చేసుకుంటా, నీకేంటి మధ్యలో అడిగింది మైథిలి. మై నాన్న, యూ నాన్న not, he my నాన్న అంది వన్య. తను నీకు నాన్న అయితే నాకు హస్బెండ్ అవుతుంది, అర్థమవుతుందా? నా హస్బెండ్ని నేను ముద్దు పెట్టుకుంటా, ఇంకేమైనా చేసుకుంటా, కొట్టుకుంటా తిట్టుకుంటా, నీకెందుకు? ఆ మాటకి పాప తండ్రి వైపు చూస్తూ ఏడవడం మొదలుపెట్టింది. నాన్న సీ మమ్మీ అంటూ తండ్రి ఒడిలో కూర్చుని కళ్ళు నులుముకుంటూ ఏడుస్తూ చెప్పింది. అబ్బబ్బబ్బబ్బా, కన్నీళ్ళు రాకుండా ఏమైనా ఏడుస్తున్నావా? నాకు తెలిసి లోకంలో ఇలాగ నువ్వు తప్ప ఇంకెవ్వరూ ఏడవలేరు అంది మైథిలి. నాన్న సీ your wife అనవసరంగా ఆల్ టైమ్ my అంటుంది అంది వన్య. ఇప్పుడేంటి, నువ్వు నీ కూతురికి సపోర్ట్ చేస్తావా? అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే మార్చుకుంటే బాగుంటుంది అంది మైథిలి. నాన్న టెల్ అమ్మకి you support my only అంది వన్య. దేవుడా, మళ్ళీ మొదలు పెట్టారా ఇద్దరు? అయినా నువ్వు కూడా ఏంటి మైథిలి, పాప అంటే ఏదో చిన్నపిల్ల, తనతో కలిసి ఈక్వల్గా నువ్వు కూడా పంతం పడితే ఎలా అడిగాడు భార్య వైపు సీరియస్గా చూస్తూ.
అంతేనా? సరేలే, నాకేం వద్దు, ఉండండి నువ్వు నీ కూతురు మాత్రమే అంటూ సీరియస్గా లేచి కబోర్డ్ ఓపెన్ చేసి తన డ్రెస్ ఒకటి తీసుకొని అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. నాన్న, mummy why serious myself and నీ కోసం అడిగింది వన్య. బంగారం, మీ మమ్మీకి అప్పుడప్పుడు స్క్రూ లూజ్ అవుతుందిరా. అది లూజ్ అయినప్పుడు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటుంది. మనం మళ్ళీ కొంచెం టైట్ చేస్తే సరిపోతుంది, సింపుల్ అన్నాడు వీర్. మమ్మీ స్క్రూ లూజ్ అడిగింది వన్య నోటికి చేతిని అడ్డం పెట్టుకొని నవ్వుతూ. అవును, మమ్మీకి స్క్రూ లూజ్ అన్నాడు వీర్. నాన్న, if mummy listen then అప్పుడు నీకు కొడతా మళ్ళీ అంది వన్య. ఓహో, మీ మమ్మీ మళ్ళీ వింటే నన్ను కొడుతుంది అంటున్నావా? అవును అంది వన్య. కూతురి మాటలకి నవ్వుకుంటూ తనని కొంచెం సేపు ఆడిస్తూ తనతో టైం స్పెండ్ చేస్తూ ఉన్నాడు వీర్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.